Hi friends, welcome to our channel Minttu villege vlogs. Hi friends, ఈరోజైతే సండే అనేసి మాత్రం నేను పనులైతే చాలా నిదానంగా చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక పెద్ద అబ్బాయి స్కూల్కి వెళ్తాడని రోజు మాత్రం పొద్దున్నే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకునేదాన్ని. ఈరోజైతే ఇక పిల్లల్ని చూసుకుంటూ మరోవైపు ఇక్కడ మా అత్తమ్మ పెసరకాయ పల్లికాయ తెచ్చింది పనికెళ్ళి. ఇక అవి బయట పోస్తూ ఇక వాటిని చూసుకుంటూ ఇటు పిల్లల్ని చూసుకుంటూ ఉంటున్నా ఫ్రెండ్స్. ఇక ఒకవైపు ఎండ ఫుల్గా ఉందనేసి బయటే వేసాను పల్లికాయ పెసరకాయ. ఇక అటు పిల్లలు మాత్రం వాళ్ళు ఒక్క దగ్గర ఉండడం లేదు. ఇక మా పెద్ద అబ్బాయి అయితే తను తన ఫ్రెండ్స్తో ఎక్కడో చెట్లలో ఆడుకుంటున్నాడని తననే చూసుకుంటూ ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక మా చిన్నోడు మాత్రం నాతోనే ఉంటూ ఇక తను ఒకవైపు మిక్చర్ ఇస్తే తినుకుంటూ తను ఆడుకుంటున్నాడు ఫ్రెండ్స్. మా చిన్న అబ్బాయికి మాత్రం ఎవ్వరి దగ్గర ఉండడు, ఇక నేనే కావాలి తనకైతే, ఎప్పటికీ నాతోనే ఉంటాడు ఫ్రెండ్స్. తను పడుకున్నప్పుడే ఏదైనా పని చేసుకోవడం అవుతుంది ఫ్రెండ్స్. ఇక తనని చూసుకుంటూ మరోవైపు ఇటు పల్లికాయ పెసరకాయ చూసుకుంటున్నాను. అంతలోపే కోత వచ్చేసింది ఫ్రెండ్స్. ఇక కోత వచ్చి మాత్రం తను ఊరుకుంటుందా? తను మాత్రం అన్నీ ఆగమాగం చేసేసింది. ఇక మా అత్తమ్మ వచ్చిన తర్వాత ఏమవుతుందో, నన్ను ఏమంటుందో ఫ్రెండ్స్.